హలో అందరికీ, welcome back to our channel Smiley Sujatha vlogs. నాకు తెలుసు ఈ వీడియో నేను చాలా లేట్గా పోస్ట్ చేస్తున్నానని. ఎందుకు అని అంటే నేను అసలు శ్రావణ మాసంలో ఆఖరి వారంలో వరలక్ష్మి వ్రతం అమ్మ వాళ్ళ ఇంట్లో చేసుకొని ఇంటికి వచ్చాక ఎంతటి ఘోరం జరిగిందో అందరికీ తెలిసిందే. వరదల ప్రభావం వల్ల పది రోజుల నుంచి అసలు గ్యాప్ లేకుండా అదే పనే సరిపోయిందనమాట. ఇక నాకైతే ఆఖరి వారం మాత్రమే కుదిరింది పూజ చేసుకోవడానికి. ఆల్రెడీ నేను షార్ట్ వీడియోలో మెన్షన్ చేశాను కదా, మా చిన్న మామయ్య గారు చనిపోవడం వల్ల మాకు ఆ మూడు వారాలు కూడా కుదరలేదనమాట. ఇక నాలుగో వారం ఏమో అనుకోకుండా అమ్మ వాళ్ళ ఇంటికి రావడం, ఆ టైము ఇక లాస్ట్ వారం అవ్వడంతో అమ్మ మరదలు హెల్ప్ చేయడంతో పూజ అయితే చాలా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నాను అనమాట. ఎవ్రీ ఇయర్ చేసుకుంటాను, ఈ ఇయర్ ఎలా అవుతుందో ఏంటో అనుకున్నా. నేను లేసేటప్పటికే మా అమ్మ ఇల్లు వాకిళ్ళు అన్నీ శుభ్రం చేసేసి ముగ్గులేస్తుంది. చూసారా, చిన్న ముగ్గులైనా కూడా ఎంత నీట్గా వేసుకుంటుందో అసలు మా అమ్మ. ఇప్పుడే కాదు, మేము చిన్నప్పటి నుంచి చూ మా అమ్మ ఇలాగే ఇంట్లో మాత్రం ఇలాగే ఉంచుతుంది. రోజు వంట చేసే ముందు పొయ్యి మాత్రం చక్కగా బొట్లు పెట్టుకుంటుంది అనమాట. ఇక నేను లేసేటప్పటికే చక్కగా ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేసేసి ముగ్గులు వేసేసింది. ఇక నేను లేచి స్నానం చేశాక ఆ అమ్మ కూడా ముందే స్నానం చేసేసి పులిహోరకి రైస్ అయితే పెట్టేసిందనమాట. దాంతోపాటు చక్కగాను వెండి సామాన్లు అన్నీ ముందు రోజే కడిగి పెట్టేసింది. ఇక పొంగళ్ళకి, అలాగే గారెలకి, చింతపండు, అలాగే ప్రసాదాలకి అన్నీ కావాల్సినవి అన్నీ రెడీ చేసి పెట్టేసిందనమాట. నేను లేచిన తర్వాత ఇక రెడీ అయిపోయి పొంగల్ అయితే స్టార్ట్ చేసుకుంటున్నాను. నేను ఇక్కడ పొయ్యి దగ్గర కొన్ని పనులు చేసుకుంటుంటే అమ్మ మాత్రం చక్కగా పూజ దగ్గరికి కావాల్సిందంతా కూడా రెడీ చేస్తుంది. సో నేనేంటంటే పొంగలికి మాత్రం అమ్మ ఎప్పుడూ కూడా ఇలా ఇత్తడి గిన్నె వాడుతుంది. మామూలుగా నేను ఎప్పుడన్నా స్టీల్ గిన్నె కానీ ఏదైనా యూస్ చేసినా అసలు పెట్టనివ్వదు పండగలప్పుడు. ఇక పులిహోరకి ఒకవైపు, పొంగల్ ఒకవైపు పెట్టేశాను. మా అమ్మ ఈలోపు ఫోటోలన్నీ శుభ్రంగా తుడిచేసుకొని, బొట్లు చూడండి అసలు ఎంత బాగా పెట్టిద్దో, ఉన్న దాంట్లోనే ఎంత శుభ్రంగా పెట్టడము మా అమ్మని చూసే నేర్చుకున్నాను నేనైతే. అసలు బొట్టు కూడా పెడితే అందంగా కనిపిస్తుంది అనమాట. ఇక మా మరదలు చూసారా, వంటింట్లో నాకు హెల్ప్ చేస్తుందన్నమాట. సో ఈ ఇయర్ అయితే ఫస్ట్ టైం నేను వెళ్ళేలోపు తన అయితే పూజ కంప్లీట్ అయిపోయింది బళ్ళారి వెళ్ళేలోపు. సో నాకు ఈ మంత్ ఈ ఈ వీక్ కుదిరింది కాబట్టి నాకు హెల్ప్ చేస్తుందన్నమాట. సో తను వచ్చాక నేను ఫస్ట్ టైం చేసుకున్నాను మా ఇంట్లో. నాకు ఆల్మోస్ట్ నా పెళ్ళైన ఇన్ని ఇయర్స్లో ఒక టూ త్రీ టైమ్సే చేసుకొని ఉంటాను, త్రీ టైమ్స్ అనుకుంటా. అంతకుమించి నేను ఎప్పుడు కూడా ఎక్కడ ఏమీ చేసుకోలేదు. సో తను ఒకవైపు నాకు హెల్ప్ చేస్తుంది కిచెన్లో, అమ్మేమో పూజకి అన్నీ రెడీ చేసి పెడుతుంది.
ఇక తన హెల్ప్తో ఏంటంటే నేను ఒక పక్క పొంగలి అలాగే పులిహార చేస్తున్నాను అనమాట. చింతపండు పులిహార కదా, చింతపండు పిసుకుతుందనమాట, అంతా గుజ్జు తీస్తుంది. ఈలోపు నేనేం చేశానంటే పొంగల్ వండేసి పులిహారకి ఒక పక్క రెడీ చేస్తున్నా. మా అమ్మ మాత్రం ఇల్లు శుభ్రం చేయంది, పూజకి ఏది కూడా ఇంట్లో వండనివ్వదు, చేయనివ్వదు అనమాట. ఇక మా రెడ్డి గారేమో వీడియోకి హెల్ప్ చేస్తున్నారు. వీడియో రికార్డ్ అంతా కూడా సగమేమో మా వారు చేస్తే సగం మా మర్దలు చేసింది. మిగిలిన వీడియో అంతా కూడా పూజ అంతా కూడా మా త్రివేణినే కవర్ చేసింది. అండ్ పొద్దున్నుంచి మాత్రం చక్కగా రెడ్డి గారు మాత్రం నేను తీసి పెడతాను. అదే ఫస్ట్ టైం అసలు ఇవాళ ఎప్పుడూ కూడా హెల్ప్ చేయరు వీడియో తీయడంలో. సరే పూజ చేసుకుంటున్నాను ఇలా కిచెన్లో ఉన్నాను అనేటప్పటికి ఆయనే తీస్తున్నారనమాట. ఇక పాలు పొంగంగానే మా త్రివేణి ఏమందో తెలుసా, గృహప్రవేశం అయిపోయింది, కొత్త ఇంట్లోకి వచ్చేసాం, పాలు పొంగిచ్చేసాం అని జోకులేస్తుంది అనమాట పక్కన నించొని. సో మా వారేమో దాన్ని అన్న చెల్లెలు ఇద్దరు కలిసి మాటలు ఎంజాయ్ చేసుకుంటూ కబుర్లు చెప్పుకుంటున్నారు ఇద్దరు వీడియో తీసుకుంటూ. సో చాలా సరదాగా చక్కగా అలా వంటింట్లో మా వంట అయితే కంప్లీట్ అయిపోయింది. చాలా సింపుల్గా అనిపించింది, ఎటువంటి శ్రమ లేకుండా. ఎందుకంటే ఇక్కడైతే విజయవాడలో నేను ఒక్కదాన్నే ఉంటాను కాబట్టి అన్నీ నేనే చేసుకోవాలి. అఫ్కోర్స్ రెడ్డి గారు వంటింట్లో హెల్ప్ చేస్తారనుకోండి, బట్ పండగలప్పుడు మాత్రం స్నానం చేయందే అసలు ఏమీ ముట్టుకోకూడదు కదా. ఆ రోజు కొంచెం కష్టంగా ఉంటుంది ఒక్కదాన్ని కాబట్టి. ఈసారి ఏంటంటే అన్నీ అమ్మ మరదలు ఉండడంతో అసలు అమ్మాయి చెప్పాలంటే నేను లేసేటప్పటికే ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేసేసి స్నానం చేసేసి పూజకి అలాగే ప్రసాదాలకు కావాల్సినవన్నీ కూడా రెడీ చేసి పెట్టింది. ఇక నేను పై పై పనులన్నీ చేసుకొని పూజకైతే రెడీ అయ్యానమాట. ఇక పొంగల్కి చక్కగాను వండేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. దాని తర్వాతే పులిహోర కలిపాను అనమాట. ఇక గారెలు కూడా తర్వాత అమ్మే వేసింది, నేను వేయలేదు. నేను ఈలోపు ఈ రెండు వండి పక్కన పెట్టేస్తే అమ్మ వచ్చేసి గారెలు వేసిందనమాట. పొంగల్ అయితే రెడీ అయిపోయింది, దాన్ని పక్కన పెట్టేశాను. పులిహోర కలపడానికి వచ్చి హాల్లో కూర్చున్నాను అనమాట. అందరితో పాటు వచ్చి మా అమ్మ చక్కగా ఈలోపు బొట్లన్నీ పెట్టేసింది, అన్నిటికీ కూడా పూజా సామాగ్రి అన్నీ కూడా రెడీ చేసేసింది అనమాట. మొత్తం అన్నీ రెడీ చేసేసి, అంటే మాకు తోచినంతలో నాకు తెలిసినంతలో మాత్రమే చేసుకుంటాను. ఆర్భాటంగా హంగుగా చేయడం నాకు రాదు. అందులోనూ కేవలం నాకు తెలిసినంతలోనే ఎటువంటి తప్పు జరగకుండా నిదానంగా చేసుకుంటానన్నమాట.
కలపడం అలా.
కాదు.
శ్రా
ఆ! ఓకే.
శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు అందరికీ. మాకేమో మూడు వారాలు కుదరలేదు, నాలుగో వారం మా మరదలు సాయం చేస్తే ఇదిగో పూజ చేసుకుంటున్నాను చూసారా.
నాదేం లేదమ్మో. నాది అసలు ఏం లేదు, నాకేం రాదు కూడా.
అందుకే పులిహోర కలపడం ఎలా అని నేర్పిస్తున్నా. అది
చూసి నేర్చుకో.
అందరం అందరం పుడతానే నేర్చుకోలేదు కదమ్మా.
అదిగో అదిగో చూపించు.
మాటల్లో కలపటం బాగా.
దానివల్ల నన్ను చూపించాలి చెప్పు.
ఇదిగో పులిహోర కలపటం ఎలాగా?
చూసి నేర్చుకో ఎలా కలిపేది.
ఇదిగో మా మరదలేమో సాయం చేసింది. అదిగో మా అమ్మ, అసలు పని అంతా మా అమ్మదే,
అవును పాపం.
మొత్తం అంతా ఆమె చేస్తుంది.
అదిగో ఇది చూడత్తమ్మా.
సరే నాన్న, సరే నాన్న, సరే మంచిది నాన్న.
ఆ,
ఇదిగో మా మరదలు వచ్చాక ఫస్ట్ టైం చేసుకుంటున్నా నేను ఇవాళ. అందుకే సాయం చేసింది కదా, తొందరగా అయిపోతుంది పూజ. అసలు ఇంకొక క్యాండిడేట్ అక్కడ హెల్ప్ చేస్తున్నాడు నాకు. ఎక్కడికి వచ్చినా ఇదేం కాదు మరి, రామేశ్వరం పోయినా శనేశ్వరం తప్పదు అన్నట్టు,
అంతేగా,
ఆడికొద్దులే.
ఇదేం కర్మరా అన్నట్టు.
ఇది పోయింది.
స్నానం చేయలేదు వద్దులే.
పోయిందా?
పోదులే, నొక్కు, రికార్డ్ అవుతా ఉంటుందిలే, అవుతా ఉంటుందిలే, నువ్వేమనకు. రామేశ్వరం పోయినా శనేశ్వరం తప్పలేదు అన్నట్టు నా పెళ్ళంతో నాకు ఇదేం బాధరా నాయన అని ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కోసేస్తున్నాడు గారెలేయడానికి. మా తమ్ముడు గాడికి అలా నా చేతిలో.
ఆ పచ్చిమిరపకాయలు అట్టగాదు, ఆ పచ్చిమిరపకాయలు నలిగిపోయేటట్టు తీసుకు కాకు.
గట్టిగా చెప్పు అన్న, గట్టిగా చెప్పు.
అదే ఇవాళ
కొత్త మిక్సీ కొని రెండు వారాలు అయ్యింది, మిక్సీ పోయింది.
పోయిందా అది.
పోయింది.
ఇవాళ మా తమ్ముడి మీద మా తమ్ముడి మీద మా మరదలకుంది కోపం. నా వరలక్ష్మి వ్రతం ఏమో
కాదు,
నేను చే నేనేం చెప్పాను, గూడెంలో వస్తువులు గూడెంలోనే ఉన్నాయి, ఇంట్లో వస్తువులు ఇంట్లో వరకే ఉన్నాయి, మళ్ళీ అక్కడికి తీసుకెళ్ళి ఇక్కడ
కానీ ఇంకో యాండి మీ చెల్లి ఏదో చెప్తుంది, అది నీకు కూడా వర్తిస్తుంది దా, నీకు కూడా వర్తిస్తుంది.
ఏడు వస్తువులు ఆడు ఎట్ట అవసరం పడ్డప్పుడు తిప్పొద్దు అటు ఇటు.
అని నేను చెప్తాను. నేనేమనుకున్నాను, బావకి బావకి
అమ్మా గోడంలో లేకుండా ఒక ఇంట్లో లేకుండా జరుగుతుంది కానీ గోడంలో లేకుండా.
ఇదిగో నీకు కూడా వర్తిస్తుంది ఈ విషయం.
జ్యూస్.
గోడంలో సామాన్లు గోడంలోనే ఉండాలి, ఇంట్లో సామాన్లు ఇంట్లోనే ఉండాలి.
ఆ ఇప్పుడు మిక్సీ ఎందుకు అడుగుతున్నాను, బావకి జ్యూసులు చేయడానికి. పొద్దున్నే ఏదైనా కావాల్సి వస్తే సడన్ గా బావకే కదా అన్ని, అది అర్థం చేసుకోవట్లా.
మా తమ్ మా మరదలు చూసారా, ఇంట్లో వంటకు కాదు మా తమ్ముడికి జ్యూసులు
అవుమ్మా,
ఆ అందరికి చెప్తున్నాను గయ్యాల్లా కనిపిస్తున్నా నేను.
కోసం.
అది ఫ్రిడ్జ్ లో ఐదు కేజీలు కోవా ఉంది.
అయ్యయ్యో ఎవరు రాది గయ్యాలనింది,
ఆ, ఆ.
ఒక కేజీ కోవా ఇవ్వమన్నాడు.
నా దగ్గరికి రండి. చూడు ఎంత చక్కగా సాయం చేసిందో
ఏది కోవా? ఏది?
అదే అదే పచ్చ కవరు.
అన్నిటికీ.
ఎవరు వచ్చారమ్మా?
చెయ్యపోతే నేను ఊరుకుంటానేంటి,
కెమెరామెన్ కెమెరామెన్
నేర్పిస్తున్నా అంతే, ఎలా చేసుకోవాలి తనకు తెలియదు కదా.
కెమెరామెన్ వచ్చారా? ఎట్లా మరి నేను బొట్లు పెడుతున్నాను దేవుడికి తీసి.
ఆ తెలియని విషయాలు ఇట్లా మా అమ్మ నేను తెలియని ఏమన్నా ఉంటే నేర్చుకుంటుందని చెప్తున్నాను అంతే.
కేజీ ఎంత ఎలా పోయింది నేను.
అది మొత్తానికి ఇలా మా తమ్ముడు గారికి పులిహార లేదు పాడు లేదండి.
అమ్మా కాసమ్మో రా కొద్దిగా.
ఆడికి ఏం పెట్టను. అది ఇది నా పెళ్ళైన తర్వాత ఇది రెండోసారి మా అమ్మోళ్ళ ఇంట్లో.
పూజ అయిపోయిందా?
మా మరదలు రావాలని దేవుడికి దండం పెట్టుకొని ఒక సంవత్సరం ఇక్కడ పూజ చేసుకోవాల్సి వచ్చింది.
అమ్మా
ఇది మా మరదలు వచ్చాక మళ్ళీ ఇప్పుడు.
కాదు, పూజ అయిపోయిందా?
అప్పుడు మా తమ్ముడిని కొక్కేకి తీసుకెళ్ళాను పూజ చేయించడానికి, అప్పుడు చేసుకున్నాను.
పూజ అయిపోయిందా?
మళ్ళీ ఇప్పుడు చేసుకుంటున్నా ఈ సంవత్సరం. అసలు ఈ సంవత్సరం చేసుకుంటానా లేదా చేసుకుంటానా లేదా అని ఎంత కంగారు పడ్డానో తెలుసా.
ఏం తెలుసు కొద్దిగా
అంటే ప్రతి సంవత్సరం చేసుకుంటాను, ఈ సంవత్సరం ఎలాగబ్బా అనుకుంటా ఉన్నాను.
నీకు కాదులే,
మా మామగారు చనిపోయి ఈ మూడు మూడు వారాలు లేకుండా అయిపోయింది. అది అన్నీ రెడీ చేసి పెట్టేశారు.
చాలులే,
జస్ట్ అలా చీర మార్చుకొని దీపం వెలిగించడమే.
ఉంటుందిలే.
సరిగ్గా పట్టుకో.
జాగ్రత్తగా నానా.
ఇవాళ మా కీర్తికి బట్టలు కూడా తెచ్చా. మా కీర్తి మా కీర్తి మెచ్యూర్ అయినప్పుడు నేను రాలేదన్నమాట, నాకు కుదరలేదు. మేనత్తను కదా తిట్టుకుంటుంది, అందుకనే అదిగో మా కీర్తికి బట్టలు తెచ్చా.
వెళ్ళిపోయాడు, వచ్చాకిద్దాంలే.
వస్తాడులే అమ్మ, ఫ్రిడ్జ్లో పెట్టుండమ్మ, వస్తాడు.
ఆ గాజులు తెలుసా వాళ్ళ తమ్ముడు సెలెక్ట్ చేశాడు రాత్రి.
ఎవరు?
హర్ష
హర్షనా? అబ్బో, మంచి సెలక్షనే.
అసలు
వాడికి అన్ని తెలుగులు బాగానే.
ఆ లంగా ఓని మీద, ఆ లంగా ఓని నేను తెస్తే దాని మీద గాజులేమో వాళ్ళ తమ్ముడే సెలెక్ట్ మ్యాచ్ అవుతాయి అవో అనుకున్నా, పర్ఫెక్ట్ మ్యాచ్ తెచ్చాడు రా.
ఎరుపే తీసుకోవాలి పూజకి.
ఎరుపు పచ్చ.
కాదు కీర్తికి
ఎవరికన్నా కానీ ఎరుపు పచ్చ తీసుకో.
నేను ఆరెంజ్ కలర్ చూసా, వాడు వద్దత్తా ఈ బాగుంటాయి అని చెప్పి అవి తీసుకున్నాడు. ఇక చీర కట్టుకొని పూజ మొదలు పెట్టాడు.
సో అది నేనైతే ఫైనల్గా లలిత సహస్రనామాలు అష్టోత్తరం అవి చదువుకొని కుంకుమ పూజ చేసేసుకొని పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను అనమాట. చాలా తొందరగానే అయిపోయింది అమ్మ మరదలు హెల్ప్తో. ఇక ఫైనల్గా అందరూ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వచ్చేసి దండం పెట్టేసుకుంటున్నారనమాట. చాలా బాగా చేసుకున్నాను, సంతోషంగా అనిపించింది ఇలా చేసుకోవడం అందరూ ఉన్నప్పుడు. ఎందుకంటే మేము ఇంట్లో ముగ్గురమే ఉంటాం కాబట్టి ఆ సందడి ఇంత ఏమీ ఉండదు. అక్కడ మాత్రం అందరూ ఉంటారు కాబట్టి చాలా సందడిగా అనిపించిద్ది. ఆ ఉన్న కాసేపు కూడా సంతోషంగా అనిపించిద్ది. ఇలా అందరూ ఉన్నప్పుడు కలిసి పూజ చేసుకుంటే ఆ why vibrations కూడా వేరుంటాయి. మా మరదలు మాత్రం చక్కగా జోకులు వేస్తూనే ఉంది. ఇక ఫైనల్గా మా వదిన నాకు వడిబియ్యం అయితే పోసిందనమాట. ఎవ్రీ ఇయర్ నేను శ్రావణ మాసంలో ఒకవేళ అక్కడ ఉంటే తప్పకుండా వేసిద్ది. అంటే ఎవ్రీ ఇయర్ కాదు, త్రీ ఇయర్స్కి ఒక్కసారి. మళ్ళీ ఎవ్రీ ఇయర్ అని అన్నానని ప్రతి సంవత్సరం వేయరక్క అనద్దు. నేను ఇప్పుడు మూడు సంవత్సరాలు అనమాట, మూడో సంవత్సరంలో మళ్ళీ పోసింది. ఇక ఇక వడిబియ్యం కూడా వేయించేసుకొని దేవుడి దగ్గర పెట్టేసుకొని ఫైనల్గా వండిన వంటలన్నీ కూడా అందరూ కూర్చొని సంతోషంగా కలిసి తిని హ్యాపీగా అలా టైం అయితే స్పెండ్ చేసామన్నమాట. వాళ్ళందరూ పూజ మాకన్నా ముం నాకన్నా ముందే చేసేసుకున్నారు. ఆ టైంలో నాకు కుదరలేదు కాబట్టి నేను చేసుకోలేదు కదా. ఆ టైంకి నేను వచ్చే టైంకి మా వదిన మా మరదల పూజలు అయితే అయిపోయినాయి అనమాట, వ్రతాలు. ఇక ఫైనల్గా వడిబియ్యం వీడియో కూడా నేను సపరేట్గా పోస్ట్ చేస్తాను. అంటే మీకు ఎలా పోస్తారో నాకు తెలియదు, నాకు మాత్రం ఇలా మూడు సంవత్సరాలకు ఒకసారి నేను ఆ టైంలో ఉంటే నాకు తప్పకుండా పోస్తారనమాట. మళ్ళీ త్రీ ఇయర్స్ తర్వాతే కదా. ఇక మీకు ఎలా పోస్తారు, ఎన్ని సంవత్సరాలకు ఒకసారి పోస్తారో కూడా కామెంట్ చేయండి. మా అత్తగారి ఇంటికైతే ఆ పట్టింపులన్నీ ఏమీ లేవు, కానీ అమ్మ వాళ్ళకి ఉంది కాబట్టి కొంచెం నేను ఆ టైంకి అవైలబుల్గా ఉంటే మాత్రం మోస్తారు. అక్క వాళ్ళకు ఉంది, అక్క వాళ్ళ అత్తయ్య వాళ్ళకి కంపల్సరీగా ఉంది ఆ ఆనవాయితీ. ఇంకా ఫైనల్గా ఫుడ్ అయితే ఎంజాయ్ చేస్తున్నారనమాట. చక్కగా అందరు కలిసి కూర్చొని తిని హ్యాపీగా ఇలా అయితే టైం స్పెండ్ చేసాం. ఇది నా లేట్ శ్రావణ మాసం, చాలా లేట్గా పోస్ట్ చేసినటువంటి నా శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం వీడియో. మీరందరూ కూడా చాలా హ్యాపీగా చేసుకొని ఉంటారు, అందరూ బాగుండాలి. సో ఇది నా ఈ సంవత్సరం ఈ సంవత్సరానికి నా వరలక్ష్మి వ్రతం పూజ అనమాట.